దొంగ నా కొడక
రే లలిత కుమారి, ఒక్కసారి నువ్వు రారా పేటకి. చెప్పుతో కొట్టి నా కొడక నిన్ను బోడిగుండు చేసి ఊరేగించి పంపిస్తాం. చెప్పులు దండేసి
చెప్పులు దండ సూర్యగుంపు చేస్తాను.
చెప్పులు దండేసి ఆయన ఊరేగింపు చేస్తాం నిన్ను. నువ్వు అనుకుంటున్నావు కావాలా? ఎంతమందిని మార్చాడు రా శాలిమరాజు గారు. దేవుడు రా, దేవుడు అభిషేకించిన మనిషి ఆయన. నువ్వు నేను అభిషేకించినోడు కాదు. దేవుడు దిగి వచ్చి దేవుడు అభిషేకించిన మనిషి. నువ్వు నేను కాదు, ఈ దేశం మొత్తం కూడా ఏం చేయలేరు, ఏం చేయలేరురా.
చెయ్యి పడుతుంది, చెయ్యి చెయ్యి పడుతుంది, చెయ్యి చూస్తారు.
ఆయన ఏం చేయలేరు. ఆయన ఎత్తైన కొండ ఎక్కుండాడు. ఆ కొండ ఎక్కాలని నీ వల్ల కాదు, నా వల్ల కాదు, ఇంకొకటి వల్ల కూడా కాదు.
వాడేమో మొగుడు వాళ్ళు కూడా కాదు.
బాగా గుర్తుపెట్టుకో. ఎంతమందిని మార్చాడురా, ఎంతమందిని మార్చాడురా. తాగుబోతులు మార్చాడా? భార్యాభర్తలు కొట్టుకొని బజారును పడ్డ వాళ్ళు మార్చాడా? ఏసుదానులు మార్చాడా? వ్యభిచారులు మార్చాడా? అంతకులు మార్చాడా? నరంతకులు మార్చాడా? కూనికోరులు మార్చాడు, దగకోరులు మార్చాడు, రెవడిజాన్ని మార్చాడు. సమస్తాన్ని మార్చి ఈనాడు సమాజంలో నిలబెట్టి భార్య బిడ్డలు క్షేమంగా బతుకుతున్నారు. నువ్వు ఎంతమందిని మార్చావు? కనీసం అక్కడ నన్ను మార్చావు? నీ ఇంటోళ్ళు మారారంట్రా, నీ మాట వింటున్నారు.
ఆడవాళ్ళు కావాల్సి వచ్చారా నీకు? లేరురా పిల్లలు, నీకు లేరు ఎవరు.
ఆడోళ్ళు అంటరా నీకు లేరు, నీకు లేరురా, నీకు భార్య లేదు, నీకు పెళ్ళాం పిల్లలు లేరు, నీకు చెల్లెలు లేరు, నీ తోడబుట్టినోళ్ళు లేరు.
నువ్వు పంపించమనండి, నువ్వు పంపించరా
సోది ముండ కొడక, ఎవడురా నువ్వు? నువ్వేం మాట్లాడుతున్నావురా? అర్థం చేసుకోరా, సమాజం నేర్చుకోరు. ఇంకా చాలా ఉండే నువ్వు నేర్చుకోవచ్చని.
దున్నపోతు మోకం వాడ.
సోది మొక్క నా నీ ముఖం ఎట్లుందిరా? నువ్వేమని మాట్లాడుతున్నావురా? నీకు సిగ్గుశారం ఉందంట్రా, సీమునెత్తురు ఉందంట్రా, నీకు జ్ఞానం ఉందంట్రా?
చెప్పుతో
ఎంతమందిని పోషిస్తున్నాడురా? ముసలోళ్ళు ఎంతమంది ఉండారు రారు అక్కడికి?
చేయి చేపరు
వాళ్ళని ఎంతమందిని పోషిస్తున్నాడు రా? వాళ్ళకి నాయన నిత్య నాయన టిఫిన్లు, ఏదో రాళ్ళని ముసలి వృద్ధుల్ని, అనాథుల్ని, అనాథ బిడ్డలను కూడా సాగుతున్నాడు రా.
పేదరాళ్ళని, అనాథల్ని,
రా నువ్వు రా ఇక్కడికి రా.
లేని వాళ్ళని
ఎంతమంది జనానికి భోజనాలు పెడుతున్నాడో ఈ రోజు ఆ రోజు అనకుండా, వచ్చినోడికి లేదనకుండా పెడుతున్నాడు కదరా.
సార్ చూసి కానీ రారా నా కొడక.
నువ్వు పెడుతున్నావంట్రా? నువ్వు పెడుతున్నావా లేకపోతే ఇంకెవరన్నా పెడుతున్నారు ఇట్లా? ఆయన ఏం తప్పు చేశాడని నువ్వు నాయన బజార్ని పెడతారా మీరు? సోది ముండా కొడక, ఏం చేయలేరురా మీరు కాదు, ఎవరు కూడా ఏం చేయలేరు ఆయన్ని. ఆయన ఏం చేయలేరు. మీరు అట్లాంటి సోది కబుర్లు మానుకొని న్యాయంగా సేవనాలు పెట్టుకొని మాట్లాడుకొని బతకండి. ఆ వార్తల సేవనాలు కూడా అయ్యా ఒక్కసారి ఎట్లా ఆలకించండి. మీరు తప్పుడు ప్రచారం చేయకూడదు. న్యాయంగా దేశాన్ని పరిపాలించేవాళ్ళు మీరు. దేశంలో ఏం జరుగుతుంది మీకు తెలుసు కాబట్టి మీరు న్యాయంగా ప్రవర్తించండి.
చేయి పెట్టు, చేయి పెట్టు.
అట్లాంటి పిచ్చి పోట్లు పిచ్చి పనులు చేయబాకండి. ఇది మీకు వార్నింగు.